Shri గురుభ్యో నమః. శని వక్రగతి జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 138 రోజుల పాటు ఉండే శని వక్రగతి యొక్క ఫలితాన్ని మనం చూస్తే, సహజంగా సంహితా గ్రంథాల్లో కానీ జ్యోతిష్య ఫలిత భాగంలో కానీ ఈ వక్రగతి గురించి చెప్పబడింది. అంటే గోచారం అంటారు, this is the transit system అంటారు. అలానే రెట్రోగ్రేడ్లో అంటే ఒక గ్రహం ఎప్పుడైతే వక్రగతి తిరోగమనంలో ఉండటం అనేది జరగటాన్ని మనం ఇంగ్లీష్ పదంలో రెట్రోగ్రేడ్ అంటాం. అంటే పంచగ్రహాలకి వక్రగతి అనేది ఒకటి ఉంది. ఈ పంచగ్రహాలకి వక్రగతిలో అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని 5 గ్రహాలకి మనకి జ్యోతిష్య గణన సిద్ధాంతం ప్రకారంగా పంచగ్రహాలకి కూడా మనకి వక్రగతి అనేది ఏర్పడుతుంటుంది. సూర్యచంద్రులకి వక్రగతి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటాడు. అంటే రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతూ ఉండగా ఒక గ్రహం యొక్క వెలాసిటీ తగ్గితే, వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడుతుందని మనకి అర్థం తెలుసుకోవచ్చు. అయితే ఇది ఆస్ట్రోఫిజిక్స్ ద్వారా ఏర్పడుతుంది ఆస్ట్రానమీలో. అయితే మనం భూమి మీద ఉన్నాం కాబట్టి ఏదైతే గ్రహం అనేది దాని యొక్క వెలాసిటీ తగ్గిందో అది వెనక్కి వెళ్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. దాని యొక్క గ్రావిటేషన్ ఫోర్స్ అనేది మన దాని మీద ఉంటుంది కాబట్టి గ్రహాల యొక్క ప్రభావం అనేది మానవుల మీద పడుతుంది కాబట్టి ఈ వక్రస్థితి వల్ల ఫలితాలన్నీ కూడా కొన్ని మారిపోతూ ఉంటాయి. అంటే వక్రస్థితి యొక్క ప్రభావం వల్ల తన వెనక రాశి యొక్క ఫలితాన్ని వచ్చే అవకాశం అనేది మనం చూసుకోవాలి. ముఖ్యంగా మనకి మేషాది ద్వాదశ రాశుల్లో మనం చూసుకునేటట్టయితే శని 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం, మిగతా స్థానాల్లో మరి మిశ్రమైన ఫలితాలు, చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా శని వక్రగతి యొక్క ఫలితాన్ని మనం చూస్తే మరి కుంభరాశిలో శని యొక్క సంచారం 325 డిగ్రీల నుంచి 315 డిగ్రీల వరకు కూడా వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. అంటే వక్రస్థితి 315 తోటి అది 10 డిగ్రీల్లో ఎండ్ అయిపోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే నవంబర్ 15వ తారీఖు వరకు కూడా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే ఏకాదశ స్థానంలో కుంభరాశి సంచారం వల్ల వాళ్ళకి దశమ స్థానం యొక్క ప్రభావం పడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దానివల్ల పని పట్ల ఉత్సాహం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, విందులు, వినోదాలు, తల్లి నుండి మద్దతు, ధనం అనేది బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. పనులలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అది కర్మ సంబంధమైన విషయాల మీద పడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగ, వ్యాపారము ఇత్యాది విషయాల మీద వీళ్ళకి శని యొక్క ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే తల్లి నుండి మద్దతు రావటం, ధనం కలిసి వచ్చే అవకాశం, పనులన్నీ కూడా దగ్గరికి వచ్చినట్టు వచ్చి కొంత జాప్యం జరిగే అవకాశం, ఉద్యోగపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా జయప్రదం కావడం, విదేశాలలో ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎక్కువ ఉండటం, అలా విదేశాల్లో ఉద్యోగాలే కాకుండా ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్ళటం, పనుల ప్రకారంగా కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళందరికీ కూడా ఊహించని విధంగా ఆర్థిక పరంగా లాభాలు కలుగుతాయి. కానీ పనులలో ఆలస్యం, అలానే జాప్యం జరిగే అవకాశం ఉంటే ఏ పని కూడా కొత్త పని, నూతన పని తలపెట్టకుండా ఉండటం చాలా మంచిది. అలానే ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యత బాగా పెరగటం, వృత్తి వ్యాపారాల్లో కొంత జాగ్రత్తగా ఉండి ఎక్కడ కూడా పెట్టుబడి అధికంగా పెట్టుబడి పెట్టకుండా ఉండటం చాలా మంచిది. నూతన వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళటం, నదీ స్థానము, సముద్ర స్నానం చేయటం ఆర్థిక పరంగా జాగ్రత్తగా అవసరం. ఆర్థిక పరంగా ఎవరికి కూడా డబ్బులు ట్రాన్సాక్షన్ చేయకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో ఆర్గ్యుమెంట్స్ లేకుండా మానసికంగా ఒత్తిడి విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. కష్టపడి పనిచేయటం చాలా మంచిది. వైవాహిక జీవితంలో కూడా కొన్ని విభేదాలు, పరస్పర విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా సరే డబ్బు పరంగా, ధనపరంగా కొంత మనం ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇచ్చి ముందుకు వెళ్ళాలి. అలా ఇవ్వటం చాలా మంచిది. ఏది పడితే కూడా ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శని వక్రగతి గురించి మేషరాశి వాళ్ళు అంత భయపడాల్సిన పని లేదు. కానీ పని జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదో పని మనం చేయాలనుకుంటున్నాం కార్యక్రమం అనేది, ఆ కార్యక్రమంలో ఆ ప్రోగ్రాంలో కొంత డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా డిలే కాకుండా కొంచెం ఆచితూచి అడిగి లౌకిక విధానంతో ప్రతి వాళ్ళని కూడా ప్రధానంగా అడిగి మనం చేయటం అనేది చాలా మంచిది. వీడు ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ 138 రోజుల పాటు కూడా కొన్ని విషయాలను జాగ్రత్తగా ఉండి భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్లనే మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలానే కాలభైరవుడి యొక్క స్తోత్ర పారాయణం చేయాలి. అలానే మంగళవారం పూట కూడా ఆంజనేయ స్వామిని తమలపాకులో పూజ చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆంజనేయాయుద్ధే వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఆరోగ్యం మీద కూడా వాళ్ళు శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరోగ్యానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబిర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఉద్యోగ భద్రత అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ ఏదైతే మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో శని యొక్క సంచారం అనేది ఉండటం వల్ల ఏదైతే 325 డిగ్రీల నుంచి 315 డిగ్రీల్లోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఆ కుంభరాశిలోనే శని వక్రగతి అనేది ఉండటం అనేది జరిగింది. ఇక్కడ ఉండటము, ఆ 10వ స్థానానికి సంబంధించిన ప్రభావం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగ భద్రత అనేది ఇంపార్టెంట్. ఉద్యోగంలో హోదా పెరగటం జరుగుతుంది. కానీ నూతన వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. నూతన వ్యాపారాల వల్ల కూడా కొత్త పెట్టుబడులు కానీ కొత్త వ్యాపారం కానీ చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని ఆర్థిక పరంగా నష్టం లేకుండా జరిపించుకోవటం అనేది చాలా మంచిది. అలానే భార్యాభర్తల యొక్క సమస్యలు కూడా రాకుండా వైవాహిక జీవితంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో పాటు భార్య ఒక మాట అన్నా భర్త ఒక మాట అన్నా కూడా పట్టించుకోకుండా కొన్ని చికాకులు, గొడవలు, తగాదల జోలికి వెళ్లకుండా, తగాదల వరకు వెళ్లకుండా, అంటే ప్రతి విషయాన్ని కూడా ఒకళ్ళ భార్య అన్నది భర్త అన్నది అనే పాయింట్ ఆలోచన చేయకుండా ఇద్దరు కూడా కలిసిమెలిసి బాంధవ్యాన్ని కొనసాగించడం చాలా మంచిది. అలానే సంతానపరంగా కొన్ని శుభవార్తలు వినే అవకాశాలు ఒకటి ఉంటుంది. అలానే ఉద్యోగపరంగా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ప్రమోషన్లు వచ్చినా కూడా తోటి సహచరులతోటి మనం ఏదైతే మన యొక్క రహస్యాలన్నీ కూడా సీక్రెట్గా రహస్యం ఏదైతే మనం చెబుతున్నా రహస్యాలన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా కొంత లౌకిక భావంతో ముందుకు వెళ్ళాలి. అంటే మన విషయాలన్నీ కూడా అందరికి కూడా చెప్పటం అనేది అవసరం లేదు. అవసరం వల్ల కూడా కొన్ని ఏదైతే మన గ్రహస్థితి అనేది అనుకూలంగా లేదో ఆ గ్రహస్థితి వల్ల పక్కన వాళ్ళు కూడా ఆ విషయాలన్నీ కూడా వేరు వేరు వాళ్ళకి చేరవేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ చేరవేయకుండా ఉండటానికి మనం అందరితోటి కూడా కలిసిమెలిసి ఉండాలి. కానీ బట్ అన్ని రహస్యాలు సీక్రెట్ అనేవి కూడా చెప్పకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, విందులు, వినోదాల్లోకి వెళ్ళే అవకాశాలు ఉండటం. వివాహం కాని స్త్రీ పురుషులకి 1-2 సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి అనుకున్న పనులలో కొంత డిలే జరిగే మాట వాస్తవం. ఎందుకంటే దాని భావాన్ని మనం వెనక్కి చూడాలి కాబట్టి డిలే జరిగే అవకాశం ఉంది. అందులోనే మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ జీవితంలో ఏదైతే లైఫ్లో మనం ఏదైతే కోల్పోకూడదో అది కోల్పోకుండా ఉండటానికి సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళ కాలయాపన జరుగుతుంటుంది. కాలయాపన జరగటానికి కారణం ఏంటంటే సరైన సమయంలో మనం సరైన నిర్ణయం తొందరగా తీసుకోకపోవటం వల్లనే ఇక్కడ కాలయాపన జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలా కాలయాపన జరగటానికి ఇది గ్రహస్థితి ఒక కారణం. ఆ గ్రహస్థితిని కారణం కాబట్టి మనం కాలం అనేది కాటేస్తుంది కాబట్టి, అంటే విధి బలహీనమైంది, మానవుడు బలహీనమైన వాడు కాబట్టి మనం ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో ప్రత్యేకంగా ఉండి దానికి అనుగుణంగా వెళితే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఆంజనేయాయుధ్యే వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాతని మంగళవారం ప్రదర్శన చేయాలి. తమలపాకులతోటి పూజ చేయాలి. అలానే కాలభైరవుడు యొక్క స్తోత్ర పారాయణం కూడా చేయాలి. అంటే కాలభైరవుడు స్తోత్ర పారాయణంతో పాటు ఆరోగ్యాన్ని ఇబ్బందికరంగా గురి కాకుండా ఉండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీకంతా కూడా మేషరాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.